ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి ఏప్రిల్ 21వ తేదీ అంటే సోమవారం నాడు ఒక రహస్యం తెలియబోతుంది. దాంతో మీరు చాలా కోపోద్రిక్తులవుతారు. నిజం చెప్పాలంటే మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరు. ఆ విధంగా మీకు కోపం రావడంతో ఆ సమయంలో మీరు ఏం చేసినా కూడా మీ చేతుల్లో ఉండదన్నమాట. అనుకోకుండా ఏదైనా జరగచ్చు. మరి ఇంతకీ తులారాశి వారికి సంబంధించి ఏప్రిల్ 21వ తేదీ అంటే సోమవారం నాడు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, అసలు ఆ రోజు మీకేం జరగబోతుంది, ఒక రహస్యం ఎవరి గురించి తెలియబోతుంది, మరింతకీ thularasi వారికి సంబంధించి గ్రహ సంచారం ప్రజెంట్ ఏ విధంగా ఉంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. గ్రహాలకు అధిపతి అయినటువంటి సూర్య భగవానుడు అశ్విని నక్షత్రంలోకి ప్రవేశించడం జరిగింది. గ్రహాలు రాసులతో పాటు నక్షత్రాలను కూడా మారుస్తూ ఉంటాయి. అయితే ఇలా నక్షత్రాలను మార్చే క్రమంలోనే సూర్యుడు అశ్వినిలోకి సంచారం చేశాడు. ఈ ప్రభావం అన్ని రాసులపై ఉంటున్నప్పటికీ కూడా ప్రధానంగా చూసుకుంటే మూడు రాసులకు మంచి ప్రయోజనాలు తెస్తుందని జ్యోతిష శాస్త్ర పండితులు తెలియజేస్తున్నారు. అశ్విని నక్షత్రం కేతు సొంత నక్షత్రం అన్నమాట. ఈ క్రమంలో ఈ యొక్క అదృష్టాన్ని పొందుకోబోయే మూడు రాశుల్లో ఒకటి ఈ thularasi. మరి ఈ thularasi ఏ విధంగా రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలను పొందుకోబోతున్నారో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అదృష్టం తోడవటం వల్ల thularasi వారు అన్ని పనులను విజయవంతంగా పూర్తి చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కుటుంబంలో కొంతకాలంగా ఉన్న సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి ప్రశంసలను అందుకుంటారు. అలాగే ఈ యొక్క రాశి వారికి సంబంధించి మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న ప్లేస్లోనే మీకు అనుకూలంగా పరిణామాలన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. డబ్బుకు సంబంధించి ఎటువంటి లోటు ఉండదండి, ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. మంచి ఆరోగ్యవంతులుగా తయారవుతారు ఈ యొక్క thularasi వారు. ఇక ఉద్యోగంలో మంచి లాభాలు కనబడుతున్నాయి. తీవ్రమైన పోటీ కూడా ఉంటుంది. అయితే ఈ పోటీ వీరికి వృద్ధిని కలిగిస్తుంది అనమాట. అంటే అదే విధంగా అంటారు కదండి అందరూ, పోటీ లేనిదే మనం ఎప్పుడు కూడా ముందుకు సాగము. నార్మల్గా ఉంటే అంటే పోటీ లేకుండా మనకి మనమే ఉంటే అది మీరు ఎలా స్పోర్టివ్గా తీసుకుంటే మరింత ముందుకు ఎలా సాగుతారు.
సో మీకు ఎప్పుడైనా సరే పోటీ ఉంటేనే వృద్ధి అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇకపోతే ఈ రాశికి సంబంధించిన 10వ ఇంట్లో సూర్యుడు సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఆర్థిక పరిస్థితి మొత్తం మారిపోతుంది. శత్రువుల నుంచి వచ్చే సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం మంచి ఫలితాలను తెస్తుంది. ఇక సూర్య భగవానుడిని పూజిస్తే మాత్రం మీకు ఎలాంటి ఢోకానే ఉండదండి మీ లైఫ్కి. ఇక గతంలో మొదలైపోయినటువంటి నిలిచిపోయిన పనులు అంటే గతంలో ఏమైనా స్టార్ట్ అయ్యి నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ టైంలోనే పూర్తవుతాయి thularasi వారు. ఇక వ్యాపారస్తులకు మంచి లాభాలు కనబడుతున్నాయి. వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. పెద్దల సలహాలతో ఇతర వ్యాపారాల్లోకి డబ్బును పెట్టుబడిగా పెడతారు. కొత్తగా ఆదాయ మార్గాలు తోడవుతాయి. విద్య, ఉద్యోగం విషయం చాలా బాగుంటుంది. ఇందులో ఉన్న వారికి మంచి వృద్ధి ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి రాబోయే రోజుల్లో. ఇక అలాగే కుటుంబ సభ్యులంతా కూడా కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. లేదంటే విహారయాత్రలకు అంటే గుర్తుపెట్టుకోండి, మీకు గనుక ఈ సమయంలో కుదిరితే ఖచ్చితంగా కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. లేదంటే విహారయాత్రలకైనా వెళ్లేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మొదటి నుంచి మీకు ఉన్న కోరికలన్నీ ఈ సమయంలో నెరవేర్చుకుంటారు ఈ యొక్క thularasi వారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నాయండి. దానివల్ల మీకు రాబోయే రోజుల్లో ఎలాంటి కూడా బ్యాడ్ థింగ్స్ అంటే ఏమైనా చెడు జరగాలని రాసిపెట్టి ఉంటే కనుక అవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతాయండి. మీకు అంతా కూడా శుభ ఫలితాలు వస్తాయి. మీ లైఫ్కి ఇక ఢోకానే ఉండదు thularasi వారు. మీ లైఫ్లో ఇదే జరగబోతుంది, రాసి పెట్టుకోండి. ఇక అదేవిధంగా thularasi వారు మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి, thularasi వారికి సంబంధించి ఏప్రిల్ 21వ తేదీ అంటే సోమవారం నాడు మీకు ఒక రహస్యం తెలుస్తుంది అని అనుకున్నాం కదా. ఇంతకీ ఆ యొక్క రహస్యం ఏంటి, ఎవరి గురించి మీకు రహస్యం తెలుస్తుంది, దానివల్ల మీరు ఏ విధంగా రియాక్ట్ అవుతారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. thularasi వారు అంటే మనం ముందుగా అనుకున్నాం కదండి, ఏప్రిల్ 21వ తేదీ సోమవారం నాడు thularasiలో జన్మించిన జాతకుల విషయంలో ఒక రహస్యం తెలుస్తుందని. అవునండి, మీరు వింటుంది నిజమే. ఎవరైతే వివాహం అయ్యి మీ యొక్క ఆపోజిట్ జెండర్ ఉంటారో, అంటే మీరు మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్కి ఆపోజిట్లో అనుకోండి. మీరు ఒకవేళ భర్త అయితే కనుక ఈ సమయంలో అంటే ఏప్రిల్ 21వ తేదీ నాడు మీ భార్యకు సంబంధించిన ఒక రహస్యం మీకు తెలుస్తుందండి. దాంతో మీరు చాలా కోపం వచ్చి ఎంతో కోపోద్రిక్తులు అవుతారు. ఆ సమయంలో పట్టరాని కోపం వస్తుంది. ఎందుకంటే మీ భార్య చేసిన పని అలాంటిది కాబట్టి మీరు తట్టుకోలేక మీ యొక్క కోపాన్ని పంటి కింద బిగువను పెట్టుకుంటారు. ఒక్కసారిగా ఉప్పెనతో మీ యొక్క భార్య పైన మీరు ఒక రకంగా చెప్పాలంటే ఎందుకు ఇలా చేశారు అని నిలదీయడం జరుగుతుంది. ఇంతకు మీ భార్య ఏం చేయడం జరిగిందంటే, ఎవరైతే మీ భార్యకు అత్యంత సన్నిహితంగా ఉంటూ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో మీకు సంబంధించిన డబ్బును మీరు ఏదైతే పొదుపు చేయమని ఇస్తారో చేతికి ఆ డబ్బును తీసుకెళ్ళి తనకి ఫ్రెండ్స్ అవసరం నిమిత్తం ఇవ్వడం జరుగుతుందండి. అది కూడా రూపాయి 2 రూపాయలు కాదు, లక్షల రూపాయల్లో ఆ డబ్బు మొత్తాన్ని ఇవ్వడం జరుగుతుంది. దాంతో ఎవరో స్నేహితుల్ని నమ్మి డబ్బు ఇవ్వడంతో మీరు ఒక్కసారిగా మీ భార్య పైన అంతెత్తున లేచి కోపాన్ని చూపిస్తారు. దాంతో thularasi వారు గుర్తుపెట్టుకోండి, మీరు చాలా నష్టపోతారండి. ఎందుకంటే ఎవరికైనా సరే మనం ఒక రకంగా చెప్పి చూడాలి తప్ప అధికారాన్ని చూపించి భార్య అన్న ఒకే ఒక్క మాటతో మీరు మీ యొక్క భార్య పైన పెత్తనం చెలాయించి ఈ విధంగా మీరు అడిగితే వారు అసలు నోరే విప్పరండి. ఎందుకు చెప్పామా అని అనుకుంటాం. మీకు ఎలాగో మీ భార్య నిజమే చెప్పింది కాబట్టి ఆ వ్యక్తుల నుంచి డబ్బు ఎలా రాబట్టుకోవాలో తెలుసుకోండి. ఎందుకంటే ఈ రహస్యం అంటే ఆ డబ్బులు ఇచ్చిన మాట మీకు అస్సలు తెలియనే తెలియదు. మీ భార్య ఇప్పటి వరకు సీక్రెసీగా మెయింటైన్ చేశారు. ఈ సమయంలో మీరు డబ్బు అడగడంతో ఆ రహస్యం బయటపడడంతో ఇప్పుడు మీకు మీ లైఫ్లో ఇదంతా కూడా జరుగుతుందండి thularasi వారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీ యొక్క భార్య విషయంలో లేదంటే భార్య భర్త విషయంలో అయినా సరేనండి, ఎప్పుడైనా ఇలా దురుసుగా ప్రవర్తించకండి. డబ్బు ఎందుకు ఇచ్చారు, ఆ విధంగా ఇచ్చిన డబ్బు ఎలా రాబట్టుకోవాలి, ఇది మాత్రమే ఆలోచిస్తే మీకు రాబోయే రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఎప్పుడు కూడా ఆడవారిని ఉసురు పెట్టకూడదు. అది ఖచ్చితంగా ఆ పర్సన్కి ఎవరైతే ఏడిపించారో ఆ పర్సన్కి ఖచ్చితంగా తగులుతుందండి. కాబట్టి గుర్తుపెట్టుకుంటూ thularasi వారు ఆడవారిని ఎప్పుడు కూడా మీరు అస్సలు కూడా పల్లెత్తు మాట కూడా అనుకోండి. ఎందుకంటే ఆడవారి మనసు చాలా సున్నితంగా డెలికేటెడ్గా ఉంటుందండి. ఎప్పుడు వాళ్ళు చేసిన తప్పే కావచ్చు, కానీ తప్పు జరిగిపోయింది కదా, మళ్ళీ ఇంకోసారి జరగకుండా చూడమని నెమ్మదిగా చెప్తూ సంజయిస్తూ ఆ డబ్బు ఎలా రాబట్టుకోవాలనే ఒక్క ఆలోచన మీరు చేసినట్లయితే మీ యొక్క ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఇంతకాలం రహస్యంగా ఉంచిన మీ యొక్క భార్య ఈ సమయంలో అంటే ఏప్రిల్ 21 తేదీ సోమవారం నాడు ఈ యొక్క రహస్యాన్ని మీకు చెప్పడంతోనే మీకు తెలిసింది కాబట్టి మీ భార్యను మాత్రం పల్లెత్తు మాట అనకండి. అదే భర్తలను కూడా భార్యలు ఏమీ అనొద్దు. ఎందుకు అనొద్దు అంటేనండి, వారు భయపడి మీ యొక్క కోపానికి భయపడితే ఏమొస్తుంది చెప్పండి? నిజం బయట పెట్టడం వల్లే కదా మీకు తెలిసింది. సో తాను ఎవరికెవరికి డబ్బులు ఇచ్చారో అవన్నీ నోరు విప్పిన తర్వాత ఒక్కొక్కటిగా తెలుసుకుని ఖచ్చితంగా వాళ్ళని మీరు రిక్వెస్ట్ చేయడం కదా, ఆర్డర్ వేసినంత పనిగా వెంటనే డబ్బులు చెల్లించాలి, టైం అయిపోయింది, వెంటనే చెల్లించకపోతే నష్టపోవాల్సి ఉంటుంది. మీకున్నటువంటి సమస్యలన్నీ చెప్పుకుండి, లేదు అప్పుడు కూడా పని అవ్వకపోతే అప్పుడు మీరు ఒక డెసిషన్కి రండి. కానీ మీ ఇంట్లో వారిపైన అసలు కోపం చూపించొద్దు thularasi వారు, గుర్తుపెట్టుకోండి. సో ఇకపోతే ఈ యొక్క thularasi వారికి రాబోయే రోజులు మాత్రం చాలా అదృష్టవంతంగా ఉన్నాయి. మీరు కోరుకునే సంస్థలో ఉద్యోగం వస్తుంది. ఇక అదేవిధంగా thularasi వారు ఎప్పుడు చూసి ఇకపోతే thularasi వారు రాబోయే రోజుల్లో గొప్ప పురోగతిని వీరి కెరీర్కి సంబంధించి ఎంతో పురోగతిని సంపాదించబోతున్నారు. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. జీవితంలో మీకు గొప్ప గొప్ప మార్పులు వస్తాయి. సానుకూల మార్పుల ద్వారా మీకోసం కొత్త జీవిత మార్పులను చేసుకోండి. ప్రతి క్షణాన్ని ఎలా నిర్వహించాలో, విజయాన్ని ఎలా చేరుకోవాలో ఆ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి. ఇక ఇప్పుడు thularasi వారికి ఎలాంటి ఆర్థిక లాభాలు వస్తాయంటే ఆర్థికంగా మీకు అంత బాగానే ఉంటుంది. మీ లైఫ్లో అద్భుతమైన మార్పులను చూస్తారు. మీ ప్రయత్నాలన్నీ కూడా గొప్ప ఆర్థిక ప్రయోజనాలను అందిస్తాయి. మీరు మీ యొక్క వ్యాపారంలో ఊహించని లాభాలతో పాటుగా పని, వ్యాపారం నుంచి ఆశించిన ప్రయోజనాన్ని పొందుకుంటారు. మీకు నిజంగా చెప్పాలి అంటే ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదండి. మీరు చక్కగా వెల్ సెటిల్ అవుతారు. సో చూశారు కదా thularasi వారు ఏప్రిల్ 21 తేదీ సోమవారం నాడు ఒక రహస్యం ఏ విధంగా తెలుస్తుంది, ఎవరి గురించి తెలుస్తుంది, ఆ రోజున మీకు గ్రహ సంచారం ఎలా ఉంది, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.